March ముప్పై ఒకటవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి jarigedi ide. కాస్త జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని తప్పకుండా చూడండి. March ముప్పై ఒకటి సోమవారం, అలానే ఉగాది తర్వాత కొత్త పంచాంగం ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లు అయితే గనక కుంభరాశి వారికి ఈ సమయంలో ఏలినాటి శని దోషాలు అధికంగా ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని వల్ల ఏం జరుగుతుంది, కుంభరాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కుంభరాశి వారి యొక్క పూర్తి గోచారం ఎలా ఉంది, ఈ రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఉగాది పంచాంగం ప్రకారం అంటే నూతన సంవత్సర పంచాంగం ప్రకారం కుంభరాశి వారు కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. ఇక కుంభరాశి వారు ఇది ఇది వరకు జీవితంలో ఎన్నో విజయాలను సాధించి ఎన్నో రకాలుగా కష్టపడి ఎంతో కష్టపడి విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో అద్భుతమైనటువంటి గోచారం అయితే కనిపిస్తుంది. అయితే కొంతమందికి మాత్రం ఎప్పుడూ కూడా ఒకే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయినప్పటికీ ఒకే విధంగా జాతకం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే వారి వారి కర్మానుసారంగా వారి యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. వారు మంచి చేసుకుంటే మంచి, అలానే వారు చెడు చేసుకుంటే చెడు. ఎవరి కర్మను బట్టి వారు ఫలితాలను అనుభవించే అవకాశం ఉంటుంది. కనుక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందరికీ ఇలా ఉంటుంది అని కాదు, అందరికీ శని దోషాలు ఉంటాయి అని కాదు. కొంతమందికి శని భగవానుని అనుగ్రహం ఉండవచ్చు, మరికొంతమందికి శనీశ్వరుని యొక్క దివ్యమైన ఆశీస్సులు ఉండవచ్చు, అలానే కొంతమందికి కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులలో కొంతమందికి మాత్రం శని దోషాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో కొన్ని రకాల సమస్యలు కూడా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. కనుక అలాంటి వారు ఎప్పుడూ కూడా ఇతరుల విషయంలో జోక్యం చేసుకోరాదు. అంటే వారు పొరపాటున కూడా ఇతరుల విషయంలో జోక్యాన్ని చేసుకోవద్దు. ఎవరైనా గొడవ పడుతూ ఉన్నప్పుడు వారి మధ్యలోకి వెళ్ళి తీర్పు ఇవ్వటం కానీ వారి గొడవని ఆపడానికి ప్రయత్నించటం కానీ చేయవద్దు. ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైనా గొడవ పెట్టుకుంటున్నట్లు అయితే గనక వారి మధ్యలోకి అస్సలు వెళ్ళవద్దు. అలానే ఎవరైనా మిమ్మల్ని వచ్చి అంటే వారి ఇంట్లో సమస్య ఉంది అని, వారి ఇంట్లో గొడవ జరుగుతుంది అని ఆ గొడవను పరిష్కరించమని ఎవరైనా రమ్మని పిలిచినా సరే మీరు వెళ్ళకూడదు. ఇలా మీరు జాగ్రత్తగా ఉండాలి. మాటలు కూడా ఎవరిపైన పడితే వారిపైన పడేసుకోకూడదు. అంటే ఎవరిని కూడా అనవసరంగా మాటలు అనకూడదు. ఖచ్చితంగా మీ యొక్క ఆ నోరుని అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు కానీ ఏదైనా విషయంలోకి దిగారు అనుకోండి, ఖచ్చితంగా ఆ సమస్యలు అనేవి మిమ్మల్ని పట్టి పీడిస్తాయి. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమందికి మాత్రం అద్భుతమైనటువంటి గోచారం ఉంది, మంచి ఫలితాలు ఉన్నాయి. శనిదేవుని అనుగ్రహం ఉంటే ఇక వారిని మించినటువంటి అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. అలా శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందేటటువంటి రాశుల్లో కుంభరాశి కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గోచారం అయితే అద్భుతంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలతో పాటు ఇక వీరికి గోచారం బాగుంటుంది. అలానే వీరు చేపట్టిన పనులు కూడా పూర్తవుతాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తవుతాయి. అంతేకాదు వీరికి శని అష్టమ దశలో ఉన్నప్పటికీ రాజయోగం కలిగే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేయవలసి ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. దాన ధర్మాలు చేస్తే అద్భుతమైనటువంటి రాజయోగం ఉంటుంది. అలానే ఏవైనా శని దోషాలు అయినా సరే తొలగిపోతాయి. ముఖ్యంగా ఏలినాటి శని దోషాలు అయినా, గ్రహాలు అనుకూలంగా లేకపోయినా, గ్రహాల స్థితిగతి బాలేకపోయినా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. గ్రహాల స్థితిగతి బాగుంటుంది. గ్రహాలన్నీ అనుకూలించటం వల్ల ఇక మనకు తిరుగులేని రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచారం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలను పొందుతారు. ఇక శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంటుంది. కొంతమంది కుంభరాశి కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభకార్యాలలో ఆటంకాలు ఉన్నప్పటికీ, శుభవార్తలు వినకపోయినప్పటికీ మరికొంతమంది మాత్రం అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులే మరి కొంతమంది మాత్రం మంచి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. శుభకార్యాలకు ఎక్కువగా హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి వారికి అంటే ఎవరైతే శనీశ్వరుని అనుగ్రహాన్ని పొంది ఉన్నారో కుంభరాశి వారు, వారికి మాత్రం శుభాలు అనేవి ఎక్కువగా జరుగుతాయి. శుభవార్తలు వింటారు, నచ్చిన వస్తువుని కొనుగోలు చేసుకుంటారు కూడా. అలానే ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగపరంగా ఉండే సమస్యలు అయినా, వ్యాపారంలో ఉండే సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే కష్ట నష్టాల నుండి కూడా బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం కొంతమందికి, అలానే కొంత శని ప్రభావం వల్ల సమస్యలు అనుభవించేటటువంటి గోచారం మరికొంతమందికి అయితే కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ధైర్యంగా ఉండండి. ఏలినాటి శని దోషాన్ని తొలగించుకోవటం కోసం నిత్యం అంటే నిత్యం ఇష్టదైవాన్ని పూజించండి. అలానే ఆదివారం రోజుల్లో శనీశ్వరునికి ఇష్టమైనటువంటి దేవుడు అంటే హనుమాన్ అంటే హనుమాన్ టెంపుల్కి కూడా వెళ్ళి నవగ్రహాలను పూజించండి. ఆదివారం రోజుల్లో సూర్య భగవానునికి ఆద్యం సమర్పించండి. శనివారం రోజుల్లో నవగ్రహాలకి తైలాభిషేకాన్ని చేయండి. తైలాభిషేకం చేయటం వల్ల ఎలాంటి శని దోషాలు అయినా తప్పకుండా తొలగిపోవలసిందే. తైలాభిషేకం చేస్తే దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. కొంతమందికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, మరికొంతమందికి సాధారణ ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనా గట్టి నమ్మకంతో ధైర్యంతో ముందుకు సాగిపోండి. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. శనీశ్వరునికి పూజలు చేయటం వల్ల శని బాధలు, శని దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.